జై శ్రీరామ్. శ్రీరామనవమి వేడుకలు అందాల రామయ్యకు సొగసరి సీతమ్మకు జరిగినటువంటి అత్యద్భుతమైనటువంటి వివాహ వేడుక మన భరతమాత ఆలయంలో అంగరంగ వైభవంగా స్వామివారికి శ్రీరామనవమి వేడుకలను నిర్వహించారు. చూడ్డానికి రెండు కళ్ళు సరిపోవు. ఆకాశమంత పందిరి, భూదేవి అంత మండపం వేసి స్వామివారికి వివాహ వేడుకను ఎంతో గొప్పగా నిర్వహించారు. శ్రీరామనవమి అంటేనే ఒకరి ఇంట్లో జరిగే పండుగ కాదు, ఒక కుటుంబంలో జరిగే పెళ్లి కాదు. ఇది మొత్తం హిందూ సాంప్రదాయంలో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా జరుపుకునే అతి గొప్ప పండుగ, అతి గొప్ప పెళ్లి వేడుక. ఒకరింట్లో పెళ్ళి అనగానే ఎన్నో సంబరాలు ముందుగానే మొదలవుతాయి. అలాగే శ్రీరాముల వారి యొక్క వివాహం అంటే అంత ఆషామాసి కాదు కదా. అలాగే మన భరతమాత టెంపుల్లో ప్రతి ఒక్కరూ కూడా స్వామివారి యొక్క వివాహ వేడుకల కోసము ముందుగానే అన్నీ సిద్ధం చేసుకున్నారు. ఒక పెళ్ళిని ఏ విధంగా అయితే మనము నిర్వహించుకుంటామో అలాగే, అంటే పసుపు దంచే కార్యక్రమం నుంచి, అక్షంతలు కలిపే కార్యక్రమం నుంచి, ఇంకా పూలను అలంకరించడం, స్వతహాగా మన చేతులతో పూలను కట్టడం, ఇలా ఎన్నో ఎన్నెన్నో కార్యక్రమాలు, అందరము ఒకే రకమైన చీరలను కట్టుకోవడము, ఇలా అన్నీ కలిసి శ్రీరామనవమి సంబరాలు అంబరాన్నంటాయంటే అతిశయోక్తి కాదు. నిజంగా మన ఇంట్లో పెళ్ళికే మనము అంత మామూలుగా రెడీ అవ్వము, అంత ఈజీగా తీసుకోము. ముందుగానే ఎన్నో సిద్ధం చేసుకుంటాం. మరి అలాంటి రామయ్య పెళ్ళికి ఎంతో ముస్తాబై ఎంతో అంగరంగ వైభవం అంటే కన్నులతో చూడవచ్చు. ఆ విధంగా భరతమాత టెంపుల్లో రామయ్య వారి యొక్క వివాహ మహోత్సవాన్ని ఎంతో అద్భుతంగా నిర్వహించారు. ఒక్కసారి వీడియోస్ చూసారంటే కనుల పండుగగా ఉంటాయి. నిజంగా ఇంత అంబరాన్నంటిన స్వామివారి వేడుకలను ప్రతి ఒక్కరూ చూడాలి. ఎందుకంటే కనీసం వెళ్ళి చూడలేని వారికి ఇలా చూడడం కూడా మన అదృష్టంగా భావించాలి. ఈ వేడుకలలో ఒక్కసారి పెళ్లి కుమారుడు రామయ్య తండ్రిని, పెళ్లి కుమార్తె సీతమ్మ తల్లిని, లక్ష్మణ స్వామిని దర్శనం చేసుకొని వారి యొక్క ఆశీస్సులను ప్రతి ఒక్కరూ పొందండి. భరతమాత ఆలయంలో జరిగిన అత్యంత వైభవమైనటువంటి ఈ సంబరాలలో చిన్న పెద్ద, ధనిక పేద తేడా లేకుండా ప్రతి ఒక్కరూ పాల్గొని ఆనందాన్ని పొందారు. వయసుతో నిమిత్తం లేకుండా సంబరాలను చేసుకున్నారు. అంబరానంటిన రామయ్య స్వామి యొక్క సంబరాలను మీరు కూడా చూసి తరించండి.
ఓం మానవ హింసేజ్జాతవేదో కామస్వం పురుషం జగత్
అభిప్రజజ్ఞాగై శ్రియా మా పరిపాతయ
తత్పురుషాయ విద్మహే వేత్రహస్తాయ ధీమహి
తన్నశాంత ప్రచోదయాత్.
శుద్ధవత్య సమేత విశ్వక్సేనాయ నమః. దివ్యపాదారవిందజోహ వేదోక్త సువర్ణ మంత్ర పుష్పం సమర్పయామి. చిత్రమాచ్ఛాదయామి, నృత్యం దర్శయామి, ఆత్మానికానారోహయామి, గజానారోహయామి, సమస్తోపచార పూజ సమర్పయామి.
తామరాభ్యాం విజయామి కీర్తం శ్రావయామి అశ్వానారోహయామి శకటానారోహయామి.
చెప్పండి అందరూ. మయా సమర్పిత షోడశోపచార పూజయా భగవాన్ సర్వాత్మకః విశ్వక్సేనః సుప్రీతః సుప్రసన్న ఏతత్ క్షణపర్యంతం కృతానాం నవవిధానాం మహాపాతక ఉపపాతక ఆదీనాం సద్యః అపనోదన ద్వారా శ్రీ వాజపేయ శాంతపన అశ్వమేధాది శతక్రతుభిః యాగఫల సిద్ధ్యర్థం గవాం శతకోటిభిః దానఫల యోగ్యత సిద్ధ్యర్థం మయా సహ మద్వంశానాం మాతృవంశానాం దశపూర్వేషాం దశాపరేషాం నరకాత్ ఉత్తీర్య శాశ్వత విష్ణులోక.
మయా సమర్పిత షోడశోపచార పూజయా భగవాన్ సర్వాత్మకః విశ్వక్సేనః సుప్రీతః.
దయచేసి బలి బలి రామ అంతపు రామ రామని బలి వికుండ రామ చలమరి సమరపు జయ రామ రామ చలమరి సమరపు జయ రామ రామ బలి బలి రామ అంతపు రామని బలిమికెదురు లేరు భయహర రామ బలిమికెదురు లేరు భయహర రామ బలిమికెదురు లేరు భయహర రామ.
జై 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 జానకి రామ, జై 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 పావన నామ, జై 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 జానకి రామ, జై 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 తారక రామ.
రాజ రామ రసవరగా గుండలతే జలది గట్టిన రామ రసవరగా కొండలతే జలది గట్టిన రామ రవ సత్వ సంపన్న జానకి రామని బలిమికెదురు భయహర రామ.
జై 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 జానకి.
కౌసల్య రామ కరుణానిధి రామ భూసురవరద సంభూత రామ కౌసల్య రామ కరుణానిధి రామ భూసురవరద సంభూత రామ. దేశాల బొరలే శ్రీ వెంకటాద్రి రామ దేశాల దొరలే శ్రీ వెంకటాద్రి రామ దాసుల మమ్ముగా వరదల కొన్న రామ దాసు రామ నీ బలివికెదురు లేరు భయహర రామ బలి బలి రామ అంతపు రామ రామ బలివికెదురు లేరు భయహర రామ బలివికెదురు లేరు భయహర రామ.
జై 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 జానకి రామ జై జై.
సీతావల్లభాయ ధీమహి తన్నో రామచంద్ర ప్రచోదయాత్. బోలో రామచంద్ర మహారాజ కే జై. శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్.
పూజింపు విఠల జ్ఞానదేవుడ పాండురంగ విఠల తుకోబాయి పూజింపు విఠల పండురంగ పాండురంగ పాండురంగ విఠల సోపానం హరి ఓం విఠల నీ వృత్తికి పాండురంగ విఠల సోపానం హరి ఓం విఠల పండరీపురం పాండురంగ విఠల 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 హరి ఓం విఠల పండరీపురం పాండురంగ విఠల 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 హరి ఓం విఠల విఠల.
రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా, కోసల రామారారా కౌసల్య రామారారా. రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా, కోసల రామ.
చప్పట్లు కొట్టండమ్మా. శ్రీరామ్ గట్టి కొట్టండి, భోజనం పెడతారు. జై శ్రీరామ్.
నుదుటన కస్తూరి తిలకం చిరునవ్వులు చిందే అదరం, నుదుటన కస్తూరి తిలకం చిరునవ్వులు చిందే అదరం, మల్లెల మాలలు గట్టి నీ మెడలో వేసెదరారా, ముద్దులాడెదరా కోసల రామారారా కౌసల్య.
జై శ్రీరామ్. చప్పట్లు కొట్టాలి అందరూ కూడా. ఒక నిద్రపోకూడదు, చప్పట్లు కొట్టండి.
వెండి గిన్నెలో పాలు అవి నీకై ఉంచితిరారా. వెండి గిన్నెలో పాలు అవి నీ కోసల రామారారా కౌసల్య రామారారా. రఘుకుల తిలకారారా నిన్న కోసల రామారారా కౌసల్య. కనులకు కాటుక పెట్టి బుగ్గన చుక్క పెట్టి నీ కనులకు కాటుక పెట్టి మా మనసును మాలగ చేసి నీ మెడలో వేసెదరారా. మా మనసును మాలగ చేసి రారా నిన్నెత్తి ముద్దులాడెదరా కోసల రామారారా కౌసల్య రామారారా.
సంతుని విఠల నామదేవుని ప్రియుడా విఠల పండరీపురం పాండురంగ విఠల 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 హరి ఓం విఠల పండరీపురం పాండురంగ విఠల. జానబాయి భక్తిమూల విఠల తుకారాముని ఆత్మశ్రీ విఠల జానబాయి భక్తిమూల విఠల తుకారాముని ఆత్మశ్రీ విఠల పండరీపురం పాండురంగ విఠల రుక్మిణీ ప్రియ శ్రీహరి విఠల పండరీపురం పాండురంగ విఠల రుక్మిణీ ప్రియ శ్రీహరి విఠల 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 పాండురంగ పాండురంగ.
చూశారు కదా, శ్రీరాముల వారి యొక్క శ్రీరామనవమి వేడుకను భరతమాత ఆలయంలో ఎంత గొప్పగా నిర్వహించుకున్నారో కనులారా చూసి ఆనందించారని భావిస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం Smart saritha kona ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోపై మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మీరు ఏ విధంగా శ్రీరామనవమి ఉత్సవాన్ని నిర్వహించుకున్నారో తెలియజేయండి. ఇంకొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. వీడియోని చూసినందుకు ధన్యవాదాలు.